Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. అంజు వల్ల ప్రిన్సిపల్ తను స్కూల్లో చేసిన గొడవకి పేరెంట్ని తీసుకొని స్కూల్కి రమ్మనడంతో ఇక అంజు టెన్షన్గా అమ్ముని ఆనందాకాశంలోని హెల్ప్ అడుగుతూ ఉండగా ఇక అమ్ము ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నీకు హెల్ప్ చేయాల్సింది ఒక మిస్సమ్మ మాత్రమే అని అంటుండగా శత్రువుని నేను అసలే హెల్ప్ అడగను అని అంటూ ఉంటుంది అంజు. అయితే సరే డాడీ పనిష్మెంట్ గురించి నీకు తెలుసు కదా, మాకన్నా ముందే లెగుస్తావు, మా తర్వాతే పడుకుంటావు, వన్ మంత్ పాటు టీవీ ఫోన్ అన్నీ కట్, ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అని అమ్మో పనిష్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతుండగా అమ్మో అమ్మో వద్దు వద్దు అని అంజు ఆపుతూ ఇక వెళ్ళాల్సిందేనా, తను అక్కడ ఏదైనా ఓవర్ యాక్షన్ చేస్తే అని అంజు మళ్ళీ అంటూ ఉంటుంది. ఇక ఓవర్ యాక్షన్కి నిదర్శనం నువ్వే, ఇక ఏది చేసినా భరించి నువ్వు హెల్ప్ అడగాల్సిందే, అంతకు మించి మార్గం లేదు అని అంటూ ఉంటుంది అమ్ము. ఇంకా మిస్సమ్మ మంచితనం గురించి కూడా నీకు తెలుస్తుంది, వెళ్ళు అని అమ్ము అంటూ ఉండగా అక్కడ ఏదైనా తేడా జరగాలి మీ సంగతి చెప్తాను అని అంటూ ఇక వంట చేస్తున్న బాగి దగ్గరికి వస్తుంది అంజు. ఇక బాగి అంజుని చూస్తుంది కానీ చూడనట్టు తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ ఆ అని పిలుస్తూ ఉంటుంది అంజు. ఇక మళ్ళీ బాగి పలకకపోవడం సరికి ఇక అంటూ దగ్గుతున్నట్టు యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇక అయినా బాగి మాట్లాడదు. ఇక ఏంటి పిలిస్తే మాట్లాడాలని తెలియదా అని అంజు కోపంగా మిస్సమ్మని అంటూ ఉండగా ఇక బాగి అదేంటి అవునా నువ్వు నన్ను పిలుస్తున్నావా, ఇంకా అరిచి అరిచి నోటిలో రాపిడి ఎక్కువ అయిపోయిందేమో అందుకే అలా సౌండ్ చేస్తున్నావేమో అనుకున్నాను అని మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇక ఈ ఓవర్ యాక్షన్స్ తగ్గిస్తే మంచిది అని అంజు అంటూ ఉండగా ఇక ఇవన్నీ నువ్వు అద్దం ముందు నిలబడి మాట్లాడాల్సిన మాటలు అంజు పాప అని అంటూ మిస్సమ్మ నవ్వుతూ ఉంటుంది. పక్క నుండి అమ్మో ఆనంద్ ఆకాష్ అంజు హెల్ప్ అడుగుతుందా లేదా అని కిచెన్ బయటే ఉండి అంజుని గమనిస్తూ ఉంటారు. ఇక మళ్ళీ అంజు మిస్సమ్మని పిలిస్తే పలకాలి కదా, నువ్వెందుకు మాట్లాడట్లేదు అని అంజు అంటుండగా నా పేరు ఆహా ఆహా కాదు కాబట్టి నేను మాట్లాడలేదు అని అంటుంటుంది బాగి. మిస్సమ్మ అని మళ్ళీ అంటూ ఉంటుంది అంజు. నా పేరు అది కూడా కాదు కదా అని మిస్సమ్మ అనగానే ఇక ఏంటి అమ్మ అని పిలవాలా నిన్ను అని అంజు అంటూ ఉంటుంది. ఇక ఊహల్లో తేలిపోతూ ఉంటుంది బాగి. ఇక అంత ఊహల్లో తేలిపోకు ఊహారాణి, నీతో కాస్త మాట్లాడడానికి వచ్చాను అని అంజు అంటుంటుంది. అప్పుడు నాతో మాట్లాడడానికి నా పర్మిషన్ ఎందుకు అంజు పాప, నీకేం హెల్ప్ కావాలో అడుగు, నే నే పని చేయాలో చెప్పు అని అంటుంది మిస్ అమ్మ. ఇక తను ఆ మాట అనేసరికి షాక్ అవుతూ అంజు పాప నోటి మీద వేలు వేసుకుంటుంది. ఇక హెల్ప్ అనే ముచ్చటే లేదు, హెల్ప్ నేను అడగనే అడగను అని అంటూ హెల్ప్ అడగడానికి వచ్చిన అంజు అడగకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ అమ్ము ఆనంద్ ఆకాష్ అంజుని ఆపి హెల్ప్ అడగకుండా వచ్చేసావేంటి అని అంటుండగా నేను డాడీతోనే డైరెక్ట్గా తేల్చుకుంటాను అని అంటూ ఇక అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది అంజు. మరోవైపు రణ్వీర్ సౌరభ్ తన మనుషులతో ఇక అమర్ ఇంటి ముందు కారు ఆపుతాడు. ఇక రణ్వీర్ ఒక ప్లంబర్ డ్రెస్లో కిందికి దిగగానే ఇక సౌరభ్, ఇదేంటి రణ్వీర్, ఈ వేషమేంటి, ఏం చేస్తున్నావు అని అడుగుతుండగా, నా శత్రువు ఇంట్లో ఉంటే నేను ఇంట్లో కూర్చొని ఏం చేయను, వీలైతే తేల్చుకుంటా, లేదంటే తెలుసుకొని వస్తా అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఇక ఏది చేసినా జాగ్రత్తగా చేయి, కానీ నువ్వు ఏది తెలుసుకోకపోయినా పర్లేదు, కానీ అమర్కి మాత్రం దొరికిపోతే నువ్వు సమస్యల్లో చిక్కుకున్నట్టే అని సౌరభ్ అంటూ ఉంటాడు రణ్వీర్ని. అలాగే అని అంటూ మాస్క్ పెట్టుకొని క్యాప్ పెట్టుకొని ఇక వచ్చి గేట్ దగ్గర నిలబడి ఉంటాడు రణ్వీర్. అప్పటికే అమర్ కార్లో ఏదో రిపేర్ ఉండగా ఇక రాథోడ్ ఆ రిపేర్ని చేస్తూ ఉంటాడు. అమర్ మాత్రం ఎవరితోటో ఫోన్లో కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయని వాళ్ళు ప్రాబ్లమ్స్ని ఎందుకు కొని తెచ్చుకోవాలి అని అమర్ కోపంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అమర్ని చూసి రణ్వీర్ మళ్ళీ గేటు పక్కన దాక్కుంటాడు. ఫస్ట్ టైం అడుగు ముందుకు పడకుండా వెనక్కి పడుతుంది అమర్, అది నీ వల్లే అని అంటూ మళ్ళీ ఫేస్కి మాస్క్ పెట్టుకొని అమర్ని చూస్తూ ఉంటాడు రణ్వీర్. ఇక అప్పుడే అంజు పాప అమర్ని హెల్ప్ అడగడానికి చాలా కాన్ఫిడెంట్గా అమర్ దగ్గరికి వస్తూ ఉండగా రాథోడ్ ఆపేస్తాడు. ఏంటి అంజు పాప ఎక్కడికి అని అడుగుతుండగా డాడీతో మాట్లాడడానికి అని అంటూ ఉంటుంది అంజు. లేదు డాడీ చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు కాదులే తర్వాత వెళ్ళు అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక వెంటనే అంజు, నీకు తెలియకపోవచ్చు, డాడీ అంటే నాకు భయం లేదు, ఈ మధ్యలో మేము ఫ్రెండ్స్ లాగా ఉంటున్నాం, నేను వెళ్ళి మాట్లాడాలి అని అంటుండగా చెప్తే వినాలి అంజు పాప, ఇప్పుడు డాడీ చాలా టెన్షన్లో కోపంగా ఉన్నారు, వద్దు వెళ్ళు అని అంటుండగా ఏంటి నువ్వు భయపడుతున్నావా నన్ను భయపెడుతున్నావా అని అంజు అంటూ ఉంటుంది. అది కాదు అంజు పాప, డాడీ చాలా టెన్షన్లో ఉన్నారు, నా మాట విను అని రాథోడ్ అంటూ ఉండగా ఇక లేదు నేను డాడీతో మాట్లాడతాను అని అంటూ అమర్ ఫోన్లో ఎవరితోటో కోపంగా మాట్లాడుకుంటూ ఉండగా ఇక అంజు వెళ్ళి డాడీ అని చిన్నగా పిలుస్తుంది అంతే. కానీ అమర్ ఫోన్లో ఉన్న వాళ్ళని షటప్ అని గట్టిగా అరుస్తాడు. ఇక అమర్ అరుపుకి అంజు, రాథోడ్ అక్కడికి వచ్చిన పిల్లలందరూ భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. ఇక రాథోడ్ అటు ఇటు తిరిగి, అమ్మో ఎక్కడ ఈ చిచ్చర పిడుగు, ఈ చిన్న ఝాన్సీ లక్ష్మీబాయి ఎక్కడా అని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఇక వెనకాల కార్ టైర్ మీద కూర్చున్న అంజుని చూస్తూ, స్మాల్ లిటిల్ ఝాన్సీ లక్ష్మీబాయి గారు మీ డాడీతో మాట్లాడతానన్నారు కదా, ఏంటి వెళ్ళట్లేదు అని అంటూ ఉంటాడు రాథోడ్ అంజుని ఏడిపిస్తూ. ఇక అంజు గుర్తులేదు, మర్చిపోయా, వదిలేసా అని అంటూ ఉంటుంది అంజు. ఏదో హెల్ప్ అడుగుతానన్నావు కదా, అసలు ప్రాబ్లం ఏంటి అని అడుగుతూ ఉండగా ఇక అంజు ఇలా చెప్తూ ఉంటుంది, నిన్న చిన్న గొడవైంది స్కూల్లో, పేరెంట్ని తీసుకురమ్మని ప్రిన్సిపల్ చెప్పారు అందుకే అని అంటుండగా, అమ్మో ఈ విషయాన్ని డాడీతో చెప్దామనే ఏమైనా ఉందా, డాడీ పనిష్మెంట్ గురించి నీకు తెలియదా అని అంటూ ఉంటుంది రాథోడ్ అంజుతో. ఇక నాకేదైనా హెల్ప్ చేయవా రాథోడ్ అని అంజు అడుగుతుండగా, నాకు ఒక ఐడియా వచ్చింది మిస్ అమ్మా అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక అమ్మో దాన్న, నాకు తెలుగు డిక్షనరీలో ఇష్టం లేని పదం మిస్ అమ్మ, నేను హెల్ప్ అడగను కానీ నా తరపున నువ్వు అడగచ్చు అని రాథోడ్ని అంజు అంటూ ఉండగా, మిస్ అమ్మని తిట్టడానికైతే నోరొస్తుంది కదా, అటువంటిదేం కుదరదు, నువ్వే అడగాలి వెళ్ళు అని అంటుంటాడు రాథోడ్. ఇక అమర్ అంజుని చూసి, ఏంటి అంజు స్కూల్కి టైం అవుతుంటే ఇక్కడేం చేస్తున్నావు అని అంటుండగా, గుడ్ మార్నింగ్ చెప్దామని వచ్చాను డాడ్, గుడ్ మార్నింగ్ అని అంటూ మారు మాట్లాడకుండా లోపలికి పరిగెడుతుంది. ఇక అమర్ కూడా తొందరగా కానివ్వు రాథోడ్, టైం అవుతుంది అని అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అమర్ లోపలికి వెళ్ళగానే రణ్వీర్ ఫేస్కి మాస్క్ పెట్టుకొని క్యాప్ని కవర్ చేసుకొని లోపలికి వెళ్తూ ఉండగా రాథోడ్ రణ్వీర్ని ఆపేస్తాడు. Who are you, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుండగా, ప్లంబర్ని సార్, పెద్ద సార్ రమ్మన్నారు అని చెప్తుంటాడు. అవునా ప్లంబర్వా, లోపల పెద్ద మేడం ఉంటారు, అడిగి అన్నీ చెయ్యి అని అనగానే అలాగే అని అంటూ వెళ్తూ వెళ్తూ గుమ్మం ముందు ఆగిపోతాడు రణ్వీర్. అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక మెల్లిగా ఆరు కూడా పై నుండి కిందికి దిగి వస్తూ దొంగలాగా అటు ఇటు ఎవరైనా తనని చూస్తున్నారా అని అనుకుంటూ ఉంటుంది ఆరు. ఇక నా ఇంట్లోనే నన్ను దొంగలా తిరగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది, ఏంటో నా కర్మ అని అనుకుంటూ ఉండగా ఒక నీడ లోపలికి ఎంటర్ అవుతున్నట్టు ఆరుకి కనిపిస్తూ ఉంటుంది. ఎవరా అని రణ్వీర్ని ఆశ్చర్యంగా చూస్తుండగా అప్పుడే భీకరమైన గాలి వీస్తూ ఉంటుంది. ఇక రణ్వీర్ ముఖం పైన అన్ని ఆకులు చెత్త పడడంతో ఇక మాస్క్ తీసి క్యాప్ తీస్తాడు రణ్వీర్. దాంతో రణ్వీర్ ఫేస్ని ఆరు చూసేస్తుంది. అమ్మో మను భర్త డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తున్నాడేంటి, మను కోసం అనుకుంటా అని అంటూ ఉంటుంది ఆరు. ఇక రణ్వీర్ తన ఫేస్కి మళ్ళీ మాస్క్ పెట్టుకొని క్యాప్ పెట్టుకొని లోపలికి వస్తుండగా, రండి రండి, మీరు మను కోసం వచ్చారా, మను ఆ రూమ్లో ఉంది అని అతనికి చెప్తూ ఉంటుంది ఆరు. కానీ ఆరు ఆత్మ కావడంతో రన్వీర్ ఆ మాటలని పట్టించుకోలేకపోతాడు. ఇక దేవుడా, ఎలాగైనా నా మనసులోని మాటలు ఈయన దాకా చేరేలా చెయ్యి అని దేవునికి దండం పెట్టుకుంటుండగా అప్పుడే బాగి వస్తుంది. ఇక ఆరు దాక్కుంటుంది. ఎవరు నువ్వు అని బాగి అడుగుతుండగా ప్లంబర్ని రిపేర్ చేయడానికి వచ్చాను అని అనగానే బాగి అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి బాబు ఇంత లేటుగా వచ్చావు అని నిర్మలమ్మ గారు అంటూ ముందుగా మనోహరి రూమ్లో స్టార్ట్ చేయి, ఇక తను ఎక్కడికో బయటికి వెళ్ళాలంట అని అంటుండగా అలాగే మేడం అని అంటూ ఉంటాడు రన్వీర్. ఇక మనోహరి రూమ్ అనగానే ఆరు సంతోషపడుతూ ఉంటుంది. ఇక అతను అలా వెళ్తుండగా ఎన్నో తప్పులు చేసావు మనోహరి, ఇక ఇప్పుడు నీవు శిక్షను అనుభవించే టైం వచ్చింది. ఇక మా ఆయన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్న నీకు నీ మెడలో తాళి కట్టిన అతను శిక్ష వేయడానికి వస్తున్నాడు. అతని నుండి నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మను గోరాతో మాట్లాడుతూ ఉంటుంది. లాకర్ నెంబర్ తెలిసింది అని చెప్తూ ఉంటుంది. అవునా, అయితే అక్కడికి వచ్చేయ్, వాళ్ళు అస్థికలని నదిలో కలపకముందే మనం అస్థికలని కొట్టేయాలి అని అంటుండగా అలాగే వస్తాను, నాకు ఇంకొక హెల్ప్ కూడా చేయాలి అని అంటుండగా ఆ అస్థికలు నా చేతికి చిక్కాక ఇక ఆరు జన్మలో నీ జోలికి రాకుండా చేస్తాను అని గోరా అంటుండగా అంతేకాదు నా మొగుణ్ణి కూడా అడ్డు తప్పించాలి నువ్వు, వాడు ఎటువైపు నుండి దాడి చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు, వాణ్ణి నువ్వు చంపేస్తే గాని నా సమస్య సాల్వ్ అవ్వదు అని మను అంటుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చి రన్వీర్ కోపంగా మనోహరిని చూస్తూ ఉంటాడు. ఇక అస్థికలు నా చేతికి వచ్చాక నీ భర్త పని నేను చూస్తాను, నేను బయలుదేరుతున్నాను, నువ్వు కూడా బయలుదేరు అని అంటుంటాడు గోరా. అలాగే అని మను అంటుండగా ఇక రన్వీర్ కోపంగా లోపలికి వచ్చేస్తాడు. రన్వీర్ని చూస్తూ మను భయపడుతూ ఉంటుంది. ఎవరు నువ్వు అని అడుగుతుండగా బాగు చేయడానికి వచ్చాను, లేదంటే ప్రాణం పోతుంది అని అంటుంటాడు రన్వీర్. ఇక మను షాక్ అయి చూస్తూ ఉండగా మళ్ళీ రన్వీర్ ప్లంబర్ని మేడం అని అంటుండగా ప్లంబర్ వా అంగో అక్కడుంది వాష్రూమ్ అని వాష్రూమ్ను చూపిస్తూ ఉంటుంది. ఇక మను బయలుదేరబోతూ ఉండగా వెనకాల నుండి రన్వీర్ మను గొంతుని పిసుకబోతూ అక్కడే ఆగిపోయి ఒక్క అడుగు దూరంలో మిస్ అయిపోయావు మనోహరి, అయినా నేను నిన్ను చంపడానికి రాలేదు కాబట్టే నిన్ను శిక్షించడానికే ఎదురు చూస్తున్నాను అని అంటూ ఆ రూమ్ అంతా చూస్తూ నువ్వు కట్టుకున్న ఈ చిన్న కోటని కూల్చేసి నీకు శిక్ష విధించేదాకా నిన్ను నేనేం చెయ్యను మనోహరి అని అంటూ రన్వీర్ కోపంతో ఆ రూమ్ అంతా చూస్తూ ఉంటాడు. ఇక మనోహరి బయటకి వచ్చి కార్ దగ్గర నిలబడి అటు ఇటు ఎవరూ చూడట్లేదు కదా అని అనుకుంటూ ఉండగా పైనుండి బాగి రాథోడ్ ఇద్దరు మనుని చూస్తూ ఉంటారు. ఇక మను కార్ను తీసుకొని అక్కడ నుండి బయలుదేరగానే ఏం చూస్తున్నావు మిస్ అమ్మ అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. మళ్ళీ మనోహరి ఏదో ప్లాన్ చేస్తుంది, ఏంటా అని ఆలోచిస్తున్నాను, ఇక ఆ ప్లాన్ని ఎలాగైనా ఆపాలి అని బాగి అంటుండగా ఆరు కూడా బాగి మాటలని వింటూ ఉంటుంది. ఇక హస్తికలని మను తీసుకోకుండా బాగి ఏ విధంగా ఆపగలదు? ఇక రన్వీర్ ఆ రూమ్లో ఏం చేయబోతున్నాడు? ఇక అంజు పాప మిస్ అమ్మని హెల్ప్ అడుగుతుందా? ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.